పేరు పెట్టండి, క్యాండీనా కుల్ఫీనా ఏదో ఒకటి పెట్టండి, ఏమంటారు వీటిని. టేస్ట్ అయితే చేసి చెప్తారు, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you. Hi అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మన non-veg food ఛానల్లో స్నాక్ చేయబోతున్నాం అనమాట. చికెన్ తోటి బ్రెడ్ తోటి ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ టైం కనుక చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ రెసిపీ నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. చిన్నపిల్లలకు బాగా నచ్చుతుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఓకే అండి, ముందుగా పావు కేజీ చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసి 2-3 సార్లు కొంచెం ఉప్పు పసుపు వేసి ఇలా కీమా లాగా రెడీ చేసుకోవాలన్నమాట. కీమా కొట్టమన్నా కొడతారు. బోన్లెస్ చికెన్ తీసుకొని నీట్గా క్లీన్ చేసిన తర్వాత మిక్సీలో వేసేసి ఇలా చేసాము. దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం మనము. చికెన్ మొత్తం కూడాను దీంట్లో వేసేసుకుందాం. ఎక్కడ కొంచెం పీసెస్ లేకుండా కొంచెం మెత్తగా ఉండేలాగా చూసుకోవాలి. దీంట్లో చికెన్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను నేను. పసుపు ఆప్షన్ మాత్రం, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఒక చిటికెడు వేసాను. కారం కూడా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఒక పావు పావు టీ స్పూన్ అయితే వేసుకోవాలి. అలాగే నిమ్మరసం పిండుకుందాం కొంచెం. ఇది కలిపిన తర్వాత బాగా మిక్స్ చేసిన తర్వాత హాఫ్ లెమన్ అయితే వేసుకుందామండి. ఇది వేసిన తర్వాత బాగా కలిపి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. చికెన్ అయితే మిక్స్ చేయడం అయిపోయింది కదా, దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నాను. అలాగే బ్రెడ్ ప్యాకెట్ తీసుకొని దీంట్లో స్లైసెస్లో కట్ చేసుకోవాలన్నమాట. ఓకే అండి, బ్రెడ్ తీసుకున్నాం కదా, దీన్ని 1 by 1 మనకి ఎన్ని కావాలో అన్ని పేర్చుకొని ఒక గ్లాస్ తీసుకోండి, అంటే బౌల్ కానీ గ్లాస్ కానీ తీసుకొని ఏదైనా ఒకటి తీసుకుంటే మనం కట్ చేసుకోవడానికి ఈక్వల్గా వస్తాయి అనమాట సైజెస్ అనేవి. చూడండి ఇలా వస్తుంది. ఓకే అండి, బ్రెడ్ అయితే ఇలా ఈ షేప్ కట్ చేసుకున్నాము, ఇలా వచ్చాయి అనమాట. ఇవి రెండు రెండు కావాలి మనకి అటాచ్ చేయడానికి.
ఇడ్లీలాగా ఉన్నాయి.
ఇది వచ్చింది. ఈ ఎక్స్ట్రా పార్ట్ మొత్తం ఏం వేస్ట్ అవ్వదు. దీన్ని బ్రెడ్ క్రమ్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా కట్ చేసుకున్న బ్రౌన్ కలర్ పార్ట్ ఉంది కదా, ఇది మిక్సీ జార్లో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని బ్రెడ్ క్రమ్స్ రెడీ చేసుకోవచ్చు.
ఓకే అండి, బ్రెడ్ క్రమ్స్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇది ఒక బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇది ఒకటే కొంచెం మనకి మిక్స్ చేసుకోవడం, పౌడర్ చేసుకోవడం మిగిలిందంతా ఈజీ ప్రాసెస్ అనమాట. మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఎప్పుడైనా స్నాక్స్ చేసుకున్నప్పుడు బాగా యూజ్ అవుతుంది. క్రిస్పీగా రావాలి అంటే బయట షాప్స్లో కూడా దొరుకుతుంది మనకి మోర్లో. ఇలా ఉంటుంది. ఓకే అండి, చికెన్లో ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాము. ఒక చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ అయితే వేసుకుందాం. నెక్స్ట్ అలాగే ఒక కప్పు కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ తీసుకోండి. మైదా అయితేనే బాగుంటుంది. దీంట్లో ఒక పావు టీ స్పూను ఏం వేసాం, కారం వేసాము, ధనియాల పొడి వేసాము, ఉప్పు వేసాము.
కారం, ఉప్పు.
ఇది కోట్ చేయడం కోసం, చప్పగా ఉండడం కోసం దీంట్లో మనం చికెన్లో ఏమేమి వేసుకున్నామో అవన్నీ వేసుకోవచ్చు. లేదంటే నేను వేసిన 3 ఇంగ్రీడియంట్స్ మాత్రం వేసుకోండి. దీంట్లో కొంచెం వాటర్ వేసి కొంచెం థిక్గా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలేమి లేకుండా. ఓకే అండి, అన్నీ రెడీ అయిపోయినాయి. బ్రెడ్ స్లైసెస్ రెడీ అయిపోయింది, చికెన్ రెడీ అయిపోయింది, బ్రెడ్ క్రమ్స్ రెడీ అయిపోయినాయి, కోట్ చేయడానికి పిండి కూడా రెడీ అయిపోయింది. డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేశాను. ఇది ఆల్రెడీ మొన్న ఫ్రై చేశాను కదా చికెన్ ఫ్రై పాప్కార్న్, ఆ ఆయిల్ ఉంటే మళ్ళీ వేసాను అనమాట. అదే హీట్ అవుతూ ఉంది. ఈ లోపు మనం ఇవన్నీ రెడీ చేసుకునే లోపు పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఏం చేయాలంటే ఒక బ్రెడ్ తీసుకొని కొంచెం చికెన్ తీసుకొని ఇలాగా దీనిపైన ఇలాగా ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. దీనిపైన మనకి ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటాయి కదా, బుక్ స్టాల్లో అక్కడ దొరుకుతాయి. ఇంత పెద్దవి కాదు, మాకు పెద్దవి దొరికినాయి, చిన్నవి కూడా ఉంటాయి. దీన్ని ఇలా గట్టిగా ప్రెస్ చేసి ఊడిపోకుండా దీనిపైన ఇంకొకటి పెట్టేసుకొని బ్రెడ్ స్లైసెస్ ప్రెస్ చేయాలన్నమాట. ఇలా ప్రెస్ చేసి ఇది విడిపోకుండా ఉండడం కోసం మనం ముందుగా మిక్స్ చేసుకున్నాం కదా మైదా పిండి, ఆ లిక్విడ్లో డిప్ చేసుకొని బ్రెడ్ క్రమ్స్లో అద్దుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 by 1 అయితే ఫ్రై చేసుకోవాలి. వెంటనే ఫ్రై అవుతుంది.
ఎందుకంటే బ్రెడ్ కాబట్టి.
ఇది దీంట్లో పెడుతున్నాను ఇప్పుడు. కాకపోతే కొంచెం జాగ్రత్తగా పుల్లలు ఊడిపోకుండా. ఇంకా ఎప్పుడైనా ఒకసారి ఊడిపోయిందంటే ఇంకా మనం తినేయడం ఎలాగైనా. ఫస్ట్ చేసినంత ఇంట్రెస్ట్గా లాస్ట్ వరకు ఉండవు అప్పలు ఏదైనా వంటైనా కదా.
ఏదో కానీలేగా.
ఏదో ఒకటి షాప్తో మనకి పని లేదు. ఇప్పుడు ఇలాగా ఇలా పెట్టి ఇలా సైడ్కి మొత్తం క్యాండీ టైప్లో చేయడం ఇంత ప్రాసెస్. నూనె లేగానే వెంటనే అయిపోయింది 2 నిమిషాలకి. టమాటో కెచప్తో తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. హాలిడేస్ కాబట్టి కొంచెం వెరైటీగా ఉంటే ఇలాగా.
కొన్ని కొన్ని పెట్టుకొని అట్లా ఒకసారి వేసి చేయొచ్చు.
ఫ్రై చేసుకోవచ్చు. ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఓకే అండి, అన్నీ రెడీ చేశాను. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది. నార్మల్ హీట్ ఉండాలన్నమాట ఆయిల్. అందులోనూ బ్రెడ్ కాబట్టి తొందరగా ఫ్రై అవుద్ది. ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే నేను చిన్న కడాయి పెట్టాను కాబట్టి ఈ మనకి స్టిక్స్ ఏమో కొంచెం పెద్దగా ఉన్నాయి.
చిన్నవి దొరకలే మరి నాకు. ఎడల్పు ఉన్నాయి, పొడుగు ఉన్నాయి కానీ ఇంకా
మనకు కావాల్సినప్పుడు దొరకవు, మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు టైం చూసుకొని తెచ్చుకోవాలన్నమాట. ఇలాంటి రెసిపీస్ చేసుకో,
ఇంకా సన్నవి ఉన్నాయి కానీ ఆ సేమ్ లెంత్ ఉన్నాయి మళ్ళీ.
ఇదే కొంచెం బ్యాలెన్స్ ఆపుతుంది బెటర్.
అందుకే అది దేలే, ఫస్ట్ అదే ఇచ్చిండు. ఇది వద్దు మనం.
చూడండి, స్టవ్ సిమ్లో పెట్టాను, ఆయిల్ మీడియం హీట్ ఉంది, అప్పుడే చక్కగా ఉడుకుతుంది లోపల వరకు. బ్రెడ్ క్రమ్స్ ఎందుకంటే క్రిస్పీగా అవ్వడం కోసం అంతే. ఇక్కడ వైట్ వైట్గా లేకుండా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం ఇవన్నీ రెడీ చేసుకోవడం ఒకటే ప్రాసెస్ అనమాట. టేస్ట్ కావాలంటే టైం కూడా మనం కేటాయించాలి. చూడండి ఎంత బాగుందో, ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ప్లేట్లో వేసుకుందాం. సేమ్ అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి వన్ బై వన్. రెండు వైపులు ఒకవైపు మంచి ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు ఉల్టా వేసేసుకోవాలి. ఓకే అండి, రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే మా పిల్లలు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు, చూద్దాము. దీంట్లో కొంచెం టమాటో కెచప్ వేసుకొని, వీటి పేరేందో తెలియదు, మీరే
Chicken ice cream, ice cream chicken.
ఏదో ఒక పేరు పెట్టండి, క్యాండీనా కుల్ఫీనా ఏదో ఒకటి పెట్టండి, ఏమంటారు వీటిని. టేస్ట్ అయితే చేసి చెప్తారు, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.
Okay, ఇప్పుడైతే రౌండ్ టేబుల్ సమావేశం వేసేది వీళ్ళు.
ఇంత పెద్ద ప్యాకెట్లు ఉంటాయి మా ఇంట్లో, స్నాక్స్ ఎక్కువ ఉంటాయి కదా, టమాటో కెచప్ కూడా ఎక్కువ ఉంటుంది.
నాకు కొంచెం ఎక్కువ.
ఎక్కువ వేస్తారు అంత ఒక్కసారి దగ్గు వస్తుంది దీవెన్.
ఓకే, టేస్ట్ అయితే చెప్తున్నారు.
కాదు, మీకోసమే తెచ్చింది
ఎలా ఉంది?
దీవెన్.
బా సూపర్ ఉంది, సూపర్ ఉంది. చీజ్ చేసుకుంటాను.
ఎలా ఉంది అర్పి? దాంట్లో ముంచుకో.
అబ్బా, ఇది ఇక్కడ పట్టుకుంటే చల్లగా ఉంది.
అర్పిత ఎలా ఉంది?
టేస్ట్ ఎలా ఉంది? బాగుందా?
సూపరా? మాట రావట్లేదు.
బ్రహ్మానండి అట్లనే
ఓకే, మా అమ్మకు కూడా ఒకసారి టేస్ట్ చూపిద్దాం. అమ్మా ఒకసారి ఇట్రా. ఇప్పుడు మా అమ్మ కూడా టేస్ట్ వస్తుంది.
కొత్త కొత్త
మరి ఇలాంటి కోడలు చేసుకున్నావు.
కొత్త కొత్త చేసుకుంటున్నాం.
ఏంటి నేనా?
మరి ఇలాంటి కోడలు చేసుకున్నావు.
కొత్త కొత్త వంటలు,
అద్దు అద్దుకో, మంచిగా అద్దే అది.
ఇలాంటి కోళ్ళను చేసుకున్నాను. ఎక్కువ ఎక్కువ పెట్టుకోవాలి
ఒకనే ఇట్టి ఇట్టి చట్నీ అద్దేది కాదు, అంటది అది.
ఇట్లా తీసుకోవాలి ఇట్లా.
కొత్త కొత్త కోడలు, కొత్త కొత్త వంటలు చేసి కోడలు చేసుకున్నాను.
అట్లా
ఇప్పుడు చూడు, ఇప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇంకా
సగం తీసుకో, తిను.
మావయ్య ఉన్నప్పుడైతే ఇంకా మావయ్య మంచిగా తింటాడు. ఓకే, టేస్ట్ అయితే అదిరిపోయిందంట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
బాగుంది. మా దీవెన్ బాబు మొన్న పాప్కార్న్ చేసిండు,
అది కూడా బాగుంది, అది కూడా.
బాగుంది.
Chicken popcorn.
ఏ ఏ అన్నా ఏ కత్తి.
తీయకే అవి తీస్తే బాగోదు.
ఓకే అండి, thank you, thank you, thank you so much.
అదే దూర.
Bye.
Bye.
Bye.